newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ కేంద్ర కార్యాలయం నందు మాజీ శాసన సభ్యురాలు శ్రీమతి రెడ్డి శాంతి మీడియా ప్రతినిధులతో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వ 100 రోజుల శాడిస్ట్ పాలనలో నెలకొన్న అరాచకాలను, అక్రమాలను మరియు వారి దుర్మార్గాలను ఎండగట్టారు. ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నవారు: మెలియాపుట్టి ఎంపీపీ రాణా ఈశ్వరమ్మ, L.N.పేట ఎంపీపీ రెడ్డి జ్యోతిలక్ష్మి, అత్ నారాయణమూర్తి, పేట మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పెనుమజ్జి విష్ణుమూర్తి, హిరమండలం మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మీసాల రామకృష్ణ, పాతపట్నం మండల పార్టీ అధ్యక్షులు సవిరిగాన ప్రదీప్, బైపోతు ఉదయ్ కుమార్, చింతాడ సూర్యనారాయణ, ఈగల చిన్నవాడు, మడ్డు తాతయ్య మాస్టారు, మాధవ పొల్లాయ్, లోగడి MPTC Jogarao, Kotturu JCS convener Gandivalasa Anand, Pathapatnam JCS convener Enugutala Suryanarayana.
అంశం ఏంటంటే, మరి గత 100 రోజులుగా జరిగినటువంటి పరిపాలన వైఫల్యం, ప్రజలకు సూపర్ 6 అనేటువంటి హామీలు ఇచ్చి ప్రజలకు హామీ వాగ్దానాలు ఇస్తూ బాబు గ్యారంటీ, ష్యూరిటీ అనేటువంటి చాలా పెద్ద పెద్ద పదాలు వాడుతూ మరి ప్రజా తీర్పును మరి సంపూర్ణంగా మోసం చేసి వైఫల్యం పొందినటువంటి మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏ విధంగా జవాబు చెప్తారు? గత 100 రోజులుగా మీరు చేసిన పరిపాలన ఎలా ఉంది అంటే ఒక్క హామీ కూడా పూర్తి చేయలేనటువంటి నిరాశ. రైతులకు మోసం చేశారు. 13,500 ఇచ్చినటువంటి గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, గౌరవ మాజీ ముఖ్యమంత్రి మరి జగనన్న గారి ప్రభుత్వంలో టంచన్గా ఈ రోజు పడుతుందంటే ఆ రోజు రైతు భరోసా అందేది. ఖరీఫ్ సీజన్కి అందవలసినటువంటి రైతు భరోసా మరి 13,500 కాదు 20,000 ఇస్తా ఉన్నారు. మరి 100 రోజుల్లో ఒక్క రోజు కూడా ఆ విషయం మాట్లాడటం లేదు, కూడా అందచేయలేకపోతున్నారు. తల్లికి వందనం, ప్రతి బిడ్డకు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చేయి చూపి మరి ఆ రోజు చెప్పారు, ప్రసంగం చేశారు, పెద్ద పెద్ద మీటింగుల్లో మాట్లాడారు. ఈ రోజుకి వస్తే ఆ కార్యక్రమాన్ని నిర్వీర్యం చేశారు. కోట్లాది మంది పిల్లల భవిష్యత్తు పోయింది. పిల్లలను ఎంతో చక్కగా పెంచుతున్నటువంటి తల్లుల తాలూకా ఆత్మ సంరక్షణ మీద మీరు దెబ్బకొట్టారు. మరి అలానే ప్రతి ఒక్క ఆడబిడ్డకు 18 సంవత్సరాలు నిండిన వెంటనే 59 సంవత్సరాల లోపు ప్రతి ఒక్క ఆడబిడ్డకు నెలకు 1500 మీకు ప్రభుత్వం ద్వారా మీకు పంపిస్తాం, డబ్బులు ఇస్తామని చెప్పారు. మరి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. జోబులోంచి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆరోగ్యవంతంగా ఇంటికి వెళ్ళాలని, మహమ్మారి కోవిడ్ లాంటి మహమ్మారిని ఎదుర్కొనేటువంటి మహానాయకుడు జగనన్న. అది ప్రజల పట్ల అభిమానం, ప్రజలు బాగుండాలనే ఆరాటం, ప్రజలకి మంచి చేయాలనేటువంటి తాపత్రయం, మంచిని, నీతిని, ధర్మాన్ని నిలబెట్టాలనేటువంటి కర్తవ్యం జగనన్న చూపిస్తే, మీరు కేవలం తప్పుడు మాటలు చెప్పి అబద్ధపు ప్రచారాలు చేసి అన్ని రకాలుగా ప్రజల్ని మోసం చేయాలని చూస్తూ ఈరోజు సూపర్ 6 అని తీసుకొని గత 100 రోజులుగా పూర్తిగా వైఫల్యం చెంది ఆఖరికి మీరు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేనటువంటి వైఫల్యం గల ముఖ్యమంత్రిగా ఈరోజు భారతదేశంలో మరి మీకే ఆ పేరు వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి ఆ పేరు వచ్చింది. తిరిగి అసెంబ్లీలో, ప్రజాస్వామ్య ఆలయం అయినటువంటి అసెంబ్లీలో 6 కోట్ల ప్రజల తాలూకా సంక్షేమాన్ని, అభివృద్ధిని పూర్తిగా తాకట్టు పెట్టిన పణంగా పైకి చూస్తూ, భగవంతుడా నేను ఇవి చేయలేను, ఆ రోజు హామీ వాగ్దానాలు ఇచ్చాను కానీ ఈ సూపర్ 6 అనేటువంటివి అమలు చేయలేనని ఆ రోజు చెప్పినటువంటి వైఫల్యంగా the most failure CM ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు.